ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. మన
ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి మరియు తెలుగు ప్రజలందరికీ కూడా పండగ రోజు. ఎందుకంటే ఈరోజు మహానుభావుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భముగా ఈరోజు మనం అతికాక తెలుగుదేశం పార్టీ పండుగ రోజు అయినటువంటి మహానాడు జరుపుకుంటా మనం కూడా ఈరోజు మన అన్న ఎన్టీఆర్ జయంతిని జరుపుకోవటం చాలా గర్వంగా ఉంది. మన అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టింది పేద ప్రజల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం, రైతుల కోసం. మన జెండాలోనే ఉంటుంది, తెలుగుదేశం పార్టీ జెండాలోనే ఉంటుంది నాగలి, గుడిసె, చక్రం. అంటే ఈ మూడు మూడింటికి రైతు రైతు కూలి, కార్మికులు, పేదవాళ్ల కోసం అని చెప్పి పెట్టిన జెండా అది. అంత దమ్ము గల నాయకుడు మన ఎన్టీ రామారావు. ఆ విధంగా పెట్టే పెట్టిన నాయకుడు మన ఎన్టీ రామారావు. ఈ మన జనతా వస్త్రాలు కానివ్వండి, రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి, మొత్తం ఆ పథకాలు పెట్టింది పేద ప్రజల కోసం పెట్టిన మహానుభావుడు మన అన్న ఎన్టీఆర్. అది కాక ఆడ మన ఆడపడుచులకు, తెలుగుంటి ఆడపడుచులకు ఆస్తిలో హక్కు కూడా కల్పించిన ఏకైక నాయకుడు ఇండియాలో మన అన్న ఎన్టీఆర్ మాత్రమే. ఇంకా మన అన్న పెట్టిన తర్వాత వేరే వాళ్ళు ఆ అడుగుజాడల్లో నడిచారు. పేదల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, పేదల కోసం పుట్టిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. సినీ సినీ చరిత్రలో కానివ్వండి, సినీ ప్రస్థానంలో కానివ్వండి, రాజకీయ ప్రస్థానంలో కానివ్వండి, విలువలతో కూడిన రాజకీయాలు చేసి పేద ప్రజల కోసం పనిచేసిన నాయకుడు ఎన్టీ రామారావు. మనకు కోనసీమలో ఉప్పెన వచ్చినప్పుడు జోలి పట్టి జోలి పట్టి జనాల దగ్గర డబ్బులు అడిగి సహాయం చేసి చేయడానికి ముందుకు వచ్చిన నాయకుడు మన అన్న ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే మన నెలలు గడుస్తాయి, సంవత్సరాలు కూడా గడిచిపోతాయి అన్న ఎన్టీఆర్ గురించి చెప్పుకోవాలంటే. క్లుప్తంగా చెప్పుకొని అన్న ఎన్టీఆర్ కోసం మనమంతా ప్రార్థించి ఆయనకు మంచి ఇది కావాలని చెప్పి ప్రార్థిస్తా మనమంతా ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి పురస్కరించుకుని ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం రాజానగర్ కాళేశ మరియు ముస్లిం మైనార్టీ నాయకుల సమక్షంలో ఘనంగా ఎన్టీఆర్ గారికి జోహార్లు జోహార్లు అర్పించడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. సంక్షేమం అంటే care of address Nandamuri Taraka Ramarao. మొట్టమొదటిగా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత చరిత్రలో నందమూరి తారక రామారావు దక్కుతుంది. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు అయితే అమలు చేశారు. సారాయి ఉద్యమాన్ని స్త్రీలకు గౌరవించి రాష్ట్రంలో మద్యపాన నిషేధం చేసిన ఘనత కూడా మన నందమూరి తారక రామారావుకి దక్కుతుంది. కాబట్టి ఎన్టీ రామారావు గురించి చెప్పాలంటే ఒక చరిత్ర, అంతకంటే మనం ఎక్కువ చెప్పలేము. కాబట్టి ఇంకా సెలవు తీసుకుంటున్నాం.
వేసింది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నందమూరి తారక రామారావు గారు. అలాంటి నందమూరి తారక రామారావు గారి జన్మదినం ఈ రోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం అంటే చాలా చాలా సంతోషం వేస్తుంది. కాబట్టి ఖాజానగర్లోని ఆరో వార్డులో ఉన్న ప్రతి మైనార్టీ సోదరులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ జోహార్.
Yeah.